Hi friends, welcome to Kasula Sankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక న్యూస్ అయితే విపరీతంగా వైరల్ అవుతుంది. ఆ న్యూస్ ఏంటంటే, కాంగ్రెస్ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు తమ ప్రత్యర్థి అయిన కేటీఆర్ గారి మీద కొన్ని విమర్శలు చేశారు. ఆ విమర్శల్లో భాగంగా నాగ చైతన్య సమంత విడాకులకి ముఖ్య కారణం కేటీఆర్ గారే అని చెప్పి పేర్కొన్నారు. అంతేకాకుండా హీరోయిన్లు ఫోన్ ట్యాపింగ్ ఆయన చేశారని, హీరోయిన్లకి డ్రగ్స్కి ఈయనకి మధ్య కొన్ని సంబంధాలు ఉన్నాయంట కూడా ఆమె చెప్పారు. ఇది ఎంతవరకు న్యాయం? రాజకీయ పరమైన సమస్యలు ఉంటే, రాజకీయపరమైన విమర్శలు ఉంటే రాజకీయంగా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలి. మధ్యలో సినిమా ఇండస్ట్రీని ఎందుకు లాగడం? ఇది కరెక్ట్ కాదేమో నేను నా ఉద్దేశం ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకి ఎన్నో గొడవలు ఉంటాయి. రాజకీయంగా వాళ్ళు ఎంతో కష్టపడి వచ్చారు. అదేవిధంగా సినిమా ఇండస్ట్రీలో హీరోలు కానీ, హీరోయిన్లు కానీ, ఆర్టిస్టులు కానీ వాళ్ళు ఎంతో కష్టపడి వచ్చి ఉంటారు. వాళ్ళ కష్టాలు వాళ్ళకు ఉంటాయి, వీళ్ళ కష్టాలు వీళ్ళకు ఉంటాయి. వీళ్ళు వీళ్ళని విమర్శించుకోవడానికి మధ్యలో సినిమా ఇండస్ట్రీని లాగడం, సినిమాలో ఉన్న ఆర్టిస్టులు లాగడం, హీరోయిన్లు లాగడం ఎంతవరకు కరెక్ట్? కరెక్ట్ కాదు కదా. ఇదే విషయాన్ని నాగార్జున గారు ఇప్పుడు స్పెషల్గా ట్వీట్ చేశారు. ఆయన చాలా క్లియర్గా స్పందించారు. ఓ రకంగా చెప్పాలంటే ఘాటుగా స్పందించారు. నేను కొండా సురేఖ గారి వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను. మీరు మీ ప్రత్యర్థుల్ని విమర్శించుకోవడానికి మమ్మల్ని ఎందుకు వాడుకుంటున్నారు? మీరు చెప్పేది పూర్తిగా అబద్ధం, అసంబద్ధత్వం. ఇది కరెక్ట్ కాదు. మీరు మీ వాక్యాల్ని వెనక్కి తీసుకోండి అని చెప్పి తను చాలా క్లియర్గా అక్కినేని నాగార్జున గారు ట్వీట్ చేశారు. ఎస్, నాగార్జున గారు ట్వీట్ చేసింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. రాజకీయంగా మీకు మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు చూసుకోండి. మధ్యలో సమంతాని, హీరోయిన్లని, నాగ చైతన్యాన్ని, విడాకుల్ని దీన్ని ఇన్వాల్వ్ చేయడం ఏడు వరకు కరెక్ట్? సినిమా ఇండస్ట్రీ వాళ్ళు ఏమి పొలిటీషియన్ వాళ్ళు దీంట్లోకి లాగట్లేదుగా. మళ్ళీ ఏం దీని గురించి ఇంకా డిస్కషన్ పెంచి పెంచి వీళ్ళ జీవితాలు ఇంకా బట్టబయలు చేయడానికి ట్రై చేస్తారా? ఇదైతే కరెక్ట్ కాదు. దీని మీద నా నాగార్జున గారు స్పందించడం అయితే హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మరి దీనికి మళ్ళా వీళ్ళ ప్రతిస్పందన ఎలా ఉంటుందో, వీళ్ళు ఏం చెప్తారో అనేది ఇంకా మనం వేచి చూడాలి. మళ్ళీ రేపు ఎల్లుండి అవతల ఎల్లుండి ఇంకా దీని గురించి వదులుతారా? విమర్శలు మొదలెడతారు మొదలెడతారు. ఇది ఎంతవరకు వెలు వెళ్తుందో తెలీదు. చూద్దాం మళ్ళీ రేపు ఏం జరుగుతుందో. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.